Bhimili మండలంలో ప్రమాదవశాత్తు మరణించిన జనసేన క్రియాశీల సభ్యుల కుటుంబాలకు భీమా భరోసా చెక్కులను పంపిణీ చేశారు. జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన భీమా భరోసా పథకం మేరకు మెడిసి హేమంత్, కొల్లి వెంకటప్పారావు, గడ్డిపల్లి దినేష్, బడితబోయిన అప్పల్ స్వామి తదితరుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున మొత్తం 20 లక్షల రూపాయల చెక్కులను పార్టీ ప్రధాన కార్యదర్శులు కె నాగబాబు, టి శివశంకర్రావు, తల్లూరి రామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్, మండల అధ్యక్షుడు నక్క శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
చోడవరం కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా ఇటు లైన్లోకి వచ్చేస్తే వాళ్ళు కూడా ఇద్దాము. చోడవరం కాన్స్టిట్యున్సీ నుంచి గాలి సూరిబాబు గారు కుటుంబానికి సంబంధించిన చెక్కు గాలి జ్యోతి గారు నామినీగా ఉన్నారు. వారిని తీసుకొని గునూరు మల్నాయుడు గారు వాలంటీర్గా ఉన్నారు. వారిని తీసుకొచ్చి ఆ చెక్ ఇచ్చి ఇప్పించవలసింది కోరుతా ఉన్నాం. చోడవరం కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఇన్ఛార్జ్ కానీ పాయింట్ కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా దగ్గరుండి ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే చోడవరం కాన్స్టిట్యున్సీ నుంచి మరొక చెక్కు పడాల అమ్మ మీరు అలాగే చోడవరం కాన్స్టిట్యున్సీ నుంచి పడాల హరినాథ్ గారి కుటుంబానికి సంబంధించినటువంటి కన్నం నాయుడు గారు నామినీగా ఉన్నారు. శంకర శ్రీనివాస్ గారు వాలంటీర్గా చేస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని తీసుకొచ్చి చెక్ ఇప్పించవలసింది కోరుతా ఉన్నాం. అలాగే కాన్స్టిట్యున్సీ నుంచి కొల్లి వెంకటప్పారావు గారి కుటుంబం తరఫున కె సన్యాసిరావు.